ఎట్టకేలకి డొనాల్డ్ ట్రంప్ భారతదేశం మీద సుంకాలని 50% నుంచి 18% తగ్గించాడు. సో తగ్గిస్తూ తగ్గిస్తూ ఆయన చెప్పిన మాటలు చాలా ఆలోచించే విధంగా ఉన్నాయి. అలాగే మనకి అవమానం కలుగుతుందా లేదా మనకు బలం కలుగుతుందా అన్న విధంగా ఉన్నాయి. దానిలో రెండు వాదాలు ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్తా ఉన్నాడు అంటే, భారతదేశం అంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం మాకు మా దేశం నుంచి వచ్చే ప్రొడక్ట్స్కి 0% ట్యాక్స్ వేస్తామని ఒప్పుకున్నాడు. అలాగే రష్యా నుంచి చమురుని దిగుమతి చేసుకోము అని చెప్పాడు. అందువల్ల మేము ఈ ట్యాక్సెస్ అన్ని తగ్గిస్తున్నాం, సో కాబట్టి 50 నుంచి 18% తగ్గిస్తున్నాం అని చెప్పాడు. సో ఇమీడియట్గా సరే ఆయన చెప్పిన దానికి నరేంద్ర మోడీ రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఆ ట్యాక్స్ డీల్ కుదరటం వల్ల అది కూడా మళ్ళీ ఆయన ఏం చెప్తా ఉన్నాడు అంటే, నరేంద్ర మోడీ రిక్వెస్ట్ మీదనే ఈ ట్యాక్సెస్ తగ్గించాము ఈ ఒప్పందాల పరంగా అని ఆయన చెప్తా ఉన్నాడు. సో తర్వాత నరేంద్ర మోడీ ఆయనకి 140 కోట్ల ప్రజల తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము అన్నాడు. అంటే 140 కోట్ల మంది మరి ఇలా తెలిపారా, మీరు ఎలాంటి సమాధానాలు చెప్పకుండా తలంచుకొని మాట్లాడండి అని, లేదా డొనాల్డ్ ట్రంప్ చెప్పినటువంటి ఒప్పందాలు ఒప్పుకున్నారా అని చెప్పాల్సిన అవసరం ఉంది. లేదు మేము ఇవి ఒప్పుకోలేదు, ట్రేడ్ డీల్ జరిగిందని చెప్తే బాగుండు. కానీ రెండో రకమైన వాదన ఏమొస్తా ఉంది అంటే, మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని యూరోపియన్ యూనియన్ ద్వారా జరిగింది. అతి గొప్ప ట్రేడ్ డీల్ ఒప్పందం యూరోపియన్ యూనియన్. సో దానికి భయపడ్డ డొనాల్డ్ ట్రంప్ ఇలా తగ్గించాడు అని రెండో వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ ఏదైతే డొనాల్డ్ ట్రంప్ చెప్పిన మాటలు ఉన్నాయో వాటిని మన ప్రధానమంత్రి ఖండించలేదు. మరి ఎందుకు ఖండించలేదు అన్న విషయం ఒకటి క్వశ్చన్ లాగా వస్తూ ఉంది. సో ఓవరాల్గా చూసినప్పుడు సరే భారతదేశానికి బెనిఫిట్ అయ్యే విధంగా ట్యాక్సెస్ అయితే తగ్గినాయి. కానీ మరి వాళ్ళకి 0% ట్యాక్స్ ఇస్తూ రష్యాతో ఫ్రెండ్షిప్ని కట్ చేసుకుంటే అది ఎంత ప్రమాదకరమో మనం ఆలోచించాల్సి వస్తుంది. మరి ఏది నిజం ఏది అబద్ధం, మనం తలుంచుకున్నామా లేదా తలెత్తుకొని ఒప్పందాలు ఒప్పుకున్నామా అనేది మరి నరేంద్ర మోడీ ప్రభుత్వంలోని పెద్దలు చెప్పాలి, అలాగే ప్రధానమంత్రి కూడా తెలపాల్సిన అవసరం ఉంది. దీనిలో లోపాయకార ఒప్పందాలు ఉంటే మాత్రం దేశానికి చాలా నష్టం చేస్తుంది, దేశానికి అవమానం కూడా. మరి ఏం జరగబోతుందో వేచి చూద్దాం, ఏం జరిగిందో కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో చెప్తారా చెప్పరా, మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much.